Mossad Israel powerful and most danger special operation సంస్థ. ఈ సంస్థ ఏదైనా ఆపరేషన్ ఎంచుకుంటే అది శత్రువు అంతంతోనే ముగుస్తుంది. mossad హిట్ లిస్ట్లో ఉన్న శత్రువు భూమి మీద ఎక్కడ దాక్కున్నా వెతికి వెంటాడి చంపటం ఇజ్రాయెల్ నిఘా సంస్థ స్టైల్. విదేశీ గడ్డపై విష ప్రయోగాలు, బాంబు దాడులతోనే కాక ఎలా పోయాడో కూడా తెలియకుండా చంపటం మొసాద్కు మాత్రమే సాధ్యం. ఈ సంస్థ శత్రువును చంపడంలో ఎంత పకడ్బందీగా ఉంటుందో తమ గూఢాచారులకి హాని తలపెట్టిన వారిని అంతం చేయటంలోనూ అంతే ప్లానింగ్తో ఉంటుంది. తాజాగా మరోసారి mossad అదే చేసిందని ఇరాన్ అనుమానిస్తోంది. ఎందుకంటే tehran లో ఆ దేశ సుప్రీంకోర్టు న్యాయమూర్తులను గుర్తు తెలియని వ్యక్తి దారుణంగా చంపేశాడు. ఆ వ్యక్తి mossad గూఢచారే అనేది ఇరాన్ అనుమానం. అదే నిజమనుకుంటే ఇరాన్ సుప్రీం జడ్జిలను చంపాల్సిన అవసరం మొసాద్కు ఎందుకొచ్చింది? ఈరోజు టాప్ స్టోరీలో చూద్దాం. భయం పోవాలంటే నమ్మకం పెరగాలి. భయం అంటే ఏంటో తెలియాలంటే mossad పేరు వినాలి. సినిమా స్టైల్లో చెప్పాలంటే ఇదొక డెవిల్ టీమ్. ఇజ్రాయెల్ నిఘా వ్యవస్థ బలం అదే. చంపడం అంటే అలా ఇలా కాదు, ఆ చావు శత్రువు గుండెల్లో వణుకు పుట్టించేలా ఉంటుంది. శత్రువులు మరోసారి టెల్ అవీవ్ వైపు చూడాలన్న ఆలోచన చేయకుండా mossad ఆపరేషన్స్ ఉంటాయి. శత్రువులను వరసబెట్టి ఏరేస్తోందా దేశం. అది కూడా వాళ్ళ డెన్లోనే సైలెంట్గా మట్టు పెట్టేస్తుంది. ప్రపంచంలో అత్యంత స్ట్రాంగ్ నిఘా వ్యవస్థ కలిగిన దేశంగా దూకుడు మీదున్న ఇజ్రాయెల్ తమ దేశం వైపు, తమ ప్రజల వైపు చూస్తే భయం ఏమిటో పరిచయం చేస్తామని ఒక్కో చావుతో ప్రూవ్ చేస్తోంది. ఇటీవల tehran లో హమాస్ చీఫ్ హనాయే కథ ముగించింది. ఆ తర్వాత లెబనాన్లో హిజ్బుల్లా అధినేత ఆట కట్టించింది. తర్వాత గాజాలోనే యహ్యా సిన్వర్ను వెంటాడింది, వేటాడింది. ఇలా తమ శత్రువు ఎక్కడున్నా విడిచిపెట్టకుండా ఒక్కొక్కరి కథ ముగిస్తూనే ఉంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ఇరాన్లో షాకింగ్ ఇన్సిడెంట్ జరిగింది. ఇటీవల ఇరాన్లో ఇద్దరు సుప్రీంకోర్టు న్యాయమూర్తులను గుర్తు తెలియని సాయుధుడు కాల్చి చంపాడు. దుండగుడు హ్యాండ్ గన్ పట్టుకుని సెంట్రల్ tehran లోని ఇరాన్ సుప్రీంకోర్టులోకి ప్రవేశించాడు. సుప్రీంకోర్టు ముప్పై తొమ్మిదవ బ్రాంచ్ అధిపతి అయిన హోజత్ అల్ ఇస్లాం అలీ రజ్ని, సుప్రీంకోర్టు యాభై మూడవ బ్రాంచ్ అధిపతి హోజత్ అల్ ఇస్లాం వల్ ముసల్మీన్ మహమ్మద్ మొహిసెష్లను గురిపెట్టి కాల్పులు జరపగా వారు ప్రాణాలు కోల్పోయారు. ఈ కాల్పుల్లో ఒక బాడీగార్డ్ తీవ్రంగా గాయపడ్డాడు. ఆ తర్వాత తనని తాను కాల్చి చంపుకున్నాడు. న్యాయమూర్తులైన మతాధికారులు మొహమ్మద్ మొగైషే, అలీ రజ్నీలను కాల్చి చంపినటువంటి ఉదంతంలో ఏ గ్రూపు తామేనని ప్రకటించుకోలేదు. గతంలో ఆ ఇద్దరు జడ్జీలు అసమ్మతివాదులకు సామూహిక ఉరిశిక్షలు విధించారనే కక్షతో ఈ పని చేసి ఉంటాడనే అంతా అనుకున్నారు. అయితే ఇరాన్ ప్రభుత్వానికి మాత్రం ఇదంతా mossad పని కావచ్చనే అనుమానం లోలోపల నుంచి తొలిచేస్తుంది. కానీ ఇరాన్ సుప్రీంకోర్టు న్యాయమూర్తులతో ఇజ్రాయెల్కు ఉన్న వైరం ఏమిటి? కోర్టు ఆవరణలోనే చంపాలని ఎందుకు అనుకుంటుంది? ఇజ్రాయెల్ను కంటికి రెప్పలా కాపాడుకుంటోంది mossad. అందులో గూఢాచారులకు ఆ దేశం బాగా ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఎంతగా అంటే mossad ఏజెంట్లతో ఒక్కరు మరణించినా దానికి కారకులను ఇజ్రాయెల్ అంత ఈజీగా విడిచిపెట్టదు. అలాంటిది ఒకేసారి నలుగురు గూఢాచారులను ఉరితీస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఇదే జరిగింది. mossad టాప్ ఏజెంట్లైన నలుగురిని ఇరాన్ ఉరితీసింది. వాళ్లల్లో ఒక మహిళ కూడా ఉంది. కొంతమంది ఇరాన్ భద్రతా సిబ్బందిని కిడ్నాప్ చేసి వారి నుంచి రహస్య సమాచారాన్ని సేకరించారని ఆ నలుగురిపై అభియోగాలు మోపింది. అంతేకాక ఇరాన్ ఇంటెలిజెన్స్ ఏజెంట్లకు చెందిన కార్లు, అపార్ట్మెంట్లను కూడా వీళ్లు ధ్వంసం చేసినట్లు ఆరోపించింది. ఈ ఆరోపణలు రుజువయ్యాయి అని చెప్పి ఆ నలుగురికి మరణశిక్ష అమలు చేసేసింది. అదే సమయంలో mossad కోసం పనిచేస్తున్న మరికొంతమంది ఏజెంట్లకు పదేళ్ల జైలు శిక్ష విధించారు. అలా ఎంతమందికి జైలు శిక్ష విధించారనేటువంటి వివరాలు బయటకు రానివ్వలేదు. mossad గూఢాచారులకు ఉరిశిక్ష విధించిన వారిలో ఇటీవల హత్యకు గురైన ఇద్దరు న్యాయమూర్తులు కూడా ఉన్నారని, అందుకే వారిద్దరిని ప్లాన్ చేసి కోర్టు ముందే హతమార్చారనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇరాన్ అనుమానం కూడా అదే. ఇజ్రాయెల్ హిస్టరీలోనే గ్రేటెస్ట్ వార్స్లో సిక్స్ డేస్ వార్ ఒకటి. ఆ యుద్ధంలో ఇజ్రాయెల్ గెలుపుకు కారణం ఎలీ కోహెన్ అనే mossad గూఢచారి. అతడు నిర్వహించిన ఆపరేషన్ సిరియాతోనే ఇజ్రాయెల్ నాటి యుద్ధంలో గెలిచింది. అయితే ఎలీ కోహెన్ గురించి తెలుసుకున్న సిరియా అతన్ని మే పద్దెనిమిది పంతొమ్మిది వందల అరవై ఐదున సిరియా రాజధాని డమాస్కస్లో బహిరంగంగా ఉరితీసింది. ఉరితీసిన తర్వాత గూఢచారి డెడ్ బాడీని ఎక్కడ దాచిపెట్టారో తెలియనివ్వలేదు. ఎలీ కోహెన్ను గొప్ప దేశభక్తుడిగా కీర్తించిన టెల్ అవీవ్ అతడి మృతదేహాన్ని తెప్పించేందుకు ఖైదీలను విడుదల చేస్తామని సిరియాకు ఆఫర్ చేసింది. కానీ అందుకు సిరియా అంగీకరించకపోవడంతో అరవై ఏళ్లుగా కోహెన్ డెడ్ బాడీ కోసం అన్వేషిస్తూనే ఉంది. ఇటీవల అసద్ సర్కార్ కూలిపోవడంతో మరోసారి ఆ ఆపరేషన్ ప్రారంభించింది. తమ గూఢాచారులకు ఏమైనా జరిగితే ఇజ్రాయెల్ ఎంత సీరియస్గా రియాక్ట్ అవుతుందో చెప్పటానికి ఇంతకంటే ఉదాహరణ అవసరం లేదు. ఇరాన్ సైతం తమ జడ్జ్ల హత్య వెనుక mossad ఉందని అనుమానించడానికి కారణం ఇదే. ఇదే గనుక నిజమైతే mossad మరో మిషన్ను సైలెంట్గా ఫినిష్ చేసినట్లే.